నా పేరు గుజ్జల పోతులయ్య, న్యాయవాదిగా అనంతపురం కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో కె లక్ష్మీదేవి గారు, రమేష్ బాబు గారి ద్వారా నాకు వచ్చినటువంటి వాళ్ళ యొక్క విన్నపం మేరకు నేను ఈ సందర్భంగా స్పందిస్తూ ఉన్నాను. ఆమెకు కె లక్ష్మీదేవి గారికి, రమేష్ బాబు గారికి పదో తారీఖు, పదకొండో తారీఖు నిన్న లేక మొన్నటి నుంచి దాదాపు ఇరవై ఐదు కా నూట ఇరవై ఐదు కాల్స్ చేస్తూ మనం వినకూడని చెప్పలేనటువంటి పదజాలాన్ని వాళ్ళు చేస్తూ వారి పట్ల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ, ముఖ్యంగా ఒక లక్ష రూపాయల్ని వారి ద్వారా అప్పు తీసుకున్నందుకు, వారి ద్వారా అంటే ఒక ఆమె మౌనిక, ఆమె ఎక్కడమ్మా పనిచేసేది? గార్లదిన్నెలో పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తారు. అదేవిధంగా మళ్ళీ ఆయన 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 కూడా గార్లదిన్నెలో పెయింట్ షాప్ పెట్టుకున్నారు. వాళ్ళు అయితే శ్రీనివాస్ నగర్లో వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు శ్రీనివాస్ నగర్లో అనంతపురం పట్టణంలో నివసిస్తూ ఉన్నారు. ఈమె కూడా అక్కడ వాళ్ళకి దగ్గరలోనే ఒక చిన్న బంకు పెట్టుకొని వాళ్ళ జీవనోపాధిని గడ గడుపుకోవడానికి ఒక చిన్న షాప్ పెట్టుకొని నడుపుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ కె లక్ష్మీదేవి గారు ఒక లక్ష రూపాయలు వారితో తీసుకోవడం జరిగింది, మౌనిక గారితో. కానిస్టేబుల్ గారు ముఖ్యంగా ఆమె డ్యూటీతో పాటుగా ఫైనాన్స్ వ్యాపారం కూడా ఆమె ఆమెకు చేయడం ఒక హ్యాబిచువల్ అంట. ఆమె ఈ విధంగా చేస్తూ ఉంది. మరి ఫైనాన్స్ చేయడం అనేది కూడా ఒక దుర్మార్గమే కదా. ఒక కానిస్టేబుల్గా ఉంటూ రక్షణ కల్పించాల్సినటువంటి కానిస్టేబుల్ గారు ఎలా ఫైనాన్స్ చేస్తారు? మరి విరుద్ధం కదా వారి యొక్క పోస్టుకి. ముఖ్యంగా వాళ్ళ భర్తతో మాట్లాడిస్తూ ఆమె ప్రోత్సాహంతో ఆయన మాట్లాడినటువంటి మాటలు దాదాపు నూట ఇరవై ఐదు కాల్స్ వాళ్ళు యాక్చువల్లీ చాలా మటుకు ఎత్తుతున్నారు, చేస్తున్నారు, ఎత్తుతున్నారు, చేస్తున్నారు. ఒక మాట అయితే మనము తలదించుకునే విధంగా, ముఖ్యంగా ఈ సభ్య సమాజంలో మనం ఉన్నామా లేదంటే అడవిలో ఉన్నామా అనే విధంగా కేవలం వాళ్ళు కడుతూ డబ్బులు కడుతూ తీసుకు ఏదైతే అమౌంట్ ఉందో దానికి కట్టి పేటు ఏదైతే తీసుకోవడం ఇవ్వడం అయితే ఉందో అవన్నీ పోను ట్రాన్సాక్షన్స్ ఇరవై ఏడు వేల రూపాయలు ఇవ్వాలి. అందుకు గాను రోజుకు నాలుగు వందల రూపాయల ప్రకారము మాఫీ చేస్తాను, నా దగ్గర వచ్చి పడుకో అనే మాట నిజంగా వినటానికి ఎంత నిస్సిగ్గుగా ఉంది అని ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులకి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చెప్తా యాక్చువల్లీ దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ గారికి ఆయన దృష్టికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా డిఎస్పీ గారికి కూడా మనం విన్నవించుకోవడం జరిగింది. ఎస్పీ గారు ఇవాళ లేరు. అయితే డిఎస్పీ గారు వెంటనే స్పందించి ఫోర్త్ టౌన్ సిఐ గారికి రికమెండ్ చేయడం జరిగింది. ఇవాళ కూడా రమ్మని చెప్పి వాళ్ళు కూడా పిలిచారు. ఈరోజు మీడియా మిత్రులకు తెలియజేసిన తర్వాత ముఖ్యంగా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు, మాకు న్యాయం జరుగుతుందా లేదా అనే అనుమానం వీళ్ళకు కూడా ఉంది కనుక ఇవాళ మీడియా మిత్రుల ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ ఏదైతే ఉందో వాళ్ళకి అడ్డుకట్ట వేస్తూ వారిని వెంటనే విధుల నుంచి మౌనిక గారిని తొలగించాలని ఎస్పీ గారిని మేము కోరుతా ఉన్నాము. ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి రోజువారీ చీటీలు, వారం వారీ చీటీలు, నెలవారీ చీటీలు, ముఖ్యంగా నెల వడ్డీ, వారం వడ్డీ, దిన వడ్డీల పేర్లతో సామాన్యమైన ప్రజలను నడ్డి విరుస్తున్నటువంటి వైనానికి వ్యతిరేకంగా మేము కూడా స్పందిస్తూ, ముఖ్యంగా జిల్లా ఎస్పీ గారికి అయ్యా మీరు వీటి పట్ల మీరు కూడా కఠినమైనటువంటి చర్యలను అవలంబించాలని చెప్పేసి సవినయంగా కోరుకుంటూ, అదేవిధంగా కలెక్టర్ గారికి, ముఖ్యంగా లోకాయుక్త వారికి, కర్నూలు వారికి కూడా మేము మా యొక్క రిప్రజెంటేషన్స్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, బాధితుల పక్షాన మేము వెన్నంట ఉండి వారికి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఇతరులకు జరగకూడదనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక ఎందుకంటే మేము కూడా ఒక న్యాయవాదిగా సామాన్యమైన ప్రజలకు అందుబాటు అందుబాటులో ఉండా ఉంటాము సర్వీస్ పక్షాన, సర్వీస్ క్రమంలో. ముఖ్యంగా ఇలాంటివి వచ్చినప్పుడు తప్పకుండా మేము ఎదుర్కొని పోరాడతాము. ఎవరైనా సరే ఇలాంటి బాధితులకి ఇక్కడ నుంచి పిలుపునిస్తా ఉన్నాను. ఎవరైనా ఇలాంటివి ఎవరైనా మీరు ఎదుర్కొని ఉంటే కూడా ఈ అనంతపురం జిల్లాలో ఎవరైనా సరే ఒక అనంతపురం జిల్లా వాసిగా నేను మా నా రిక్వెస్ట్, మీరు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. నా పేరు గుజ్జల పోతులయ్య. నా cell number nine zero three zero three zero three zero seven five eight zero nine six two one four double five six. కాబట్టి మీరు ఖచ్చితంగా అలాంటి బాధలు గురవుతుంటే మమ్మల్ని సంప్రదించాలని కోరుకుంటూ, ముఖ్యంగా పోలీస్ వారిని నేను కోరుతా ఉన్నాను, మీరు న్యాయం చేయాలి, బాధితుల పక్షాన్ని నిలబడాలి. రక్షణ చేయాల్సినటువంటి రక్షక భటులే వాళ్ళని మింగేస్తే వారి ఎవరికి చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ డిఎస్పీ గారిని కల కలవడం జరిగింది. ఆయన కూడా న్యాయం చేస్తామని చెప్పారు. ముఖ్యంగా మీడియా మిత్రులు ఇటువంటి విషయాల పట్ల నిజాన్ని నిర్భయంగా తెలిపే మీరు నిజాన్ని మీరు ఖచ్చితంగా తీయాలి. ఇటువంటివి జరగకుండా అనంతపురం పట్టణంలో అనంతపురాన్ని రక్షించాలని చెప్పేసి మీడియా మిత్రులు కూడా పేరు పేరున చేతులు జోడించి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Good afternoon, friends. My name is Sridhar. I am practicing advocate High Court of uh, Telangana. And uh, today, my senior advocate, my friend uh, Advocate Potalaya, he came up with a case wherein the victims uh, been harassed by the chit fund person. And uh, that chit, chit fund running person is a lady. She is working as a constable. Actually, if you look into this case, the public servant, they are not supposed to engage themselves in any other activity. Maybe central or state uh, public servants, they have to take care of their service or their profession. They are guided or controlled by the rules and regulations, but they are they are violating and uh, doing this this type of business with which uh, lot many victims, snake scapegoats are uh, uh, coming. And uh, in this case, in the present case, the uh, husband of this uh, lady, uh, I will tell the name, The lady is uh, Lakshmi, uh, Lakshmi Devi and uh, her husband Ramesh Babu. These are the people who suffered a lot, and uh, this Ramesh Babu attempted two times a suicide also, for which the police records available. This is only because of harassment. And one more thing, if you look into the case, they have borrowed, they have uh, owned one lakh rupee. They have taken one lakh rupee, for which they paid the interest also. And uh, after paying that interest, the left about twenty-seven thousand, somewhere around twenty-seven thousand is there, for which the person uh, of that lady, uh, uh, Monica, she is a constable, and uh, her uh, husband, he used an obscene or uh, the language which is very disgusting. He told that uh, you have to pay me twenty-seven thousand, somewhere around twenty-seven or twenty-four thousand, and for which I will give the waiver if you come and satisfy me. So these are the words what uh, they expressed, and uh, the same audio, uh, audio recording is also there. And besides that, they called this lady nearly one twenty-five times uh, uh, just two days back. And during odd hours they are calling. And since she is an uh, constable, police department, they are uh, ma- managing with high-handed manner. So we want to take this uh, issue to the higher authorities, to the collector, to the magistrate, to the S P, and also Human Rights Commission. So this type of extortion of money from the people, it's uh, becoming a um, very uh, dangerous sign, and the language what they are using when they are not paid in time because of financial crisis. So it is causing a lot of uh, uh, discomfort or obscene language they are facing, and people are co- committing the suicide also. And uh, here this person also attempted two times, and with police records also there. So this is the issue which we want to take it further through your uh, channels. Thank you.